కి స్వాగతం. నా పేరు లావణ్య. భీంపూర్ భక్తి శ్రద్ధలతో చక్రస్నాన మహోత్సవం. కార్తీక మాస స్నానాన్ని పురస్కరించుకొని భీంపూర్ మండలం వడూరు సమీపంలో పేనుగంగా నది వద్ద చక్రస్నాన మహోత్సవాన్ని గురువారం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి కాక మహారాష్ట్ర నుంచి సైతం భక్తులు అధికంగా సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేనుగంగా నదిలో ఉత్సవ విగ్రహాలకు పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు నదిలో స్నానం ఆచరించారు. అనంతరం నిర్వాహకులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. Maay Mauli news channel, Adilabad.
ఓ రెండు ఆరాధులు బిడ్డ, రెండు ఆరాధులు ముంగడికి రండి.
రామ జయ రామ జయ రామ జయ జయ రామ, జయ రామ జయ రామ జయ జయ రామ, జయ రామ జయ రామ జయ జయ రామ, జయ.
వస్తున్నాడు మన మనిషి వస్తున్నాడు. ఏ అట్లా రాదు, అట్లా రాదు.